ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు గురదాల సబ్ డివిజన్ పరిధిలో మాచల్ల సర్కిల్ లిమిట్స్లో ఉన్న వెల్లుత్తిలో వెల్దొత్తులో ఉన్నటువంటి ఇది లాస్ట్ గ్రామము కేపీగూడెం అంటే కొత్త పుల్లారెడ్డిగూడెం విలేజ్ బాగా ఫ్యాక్షన్ రిలేట్ విలేజ్ ప్లస్ అన్ని అన్ని ఇష్యూస్లో ఉంటుంది ఇక్కడంతా ఈ సారావి కార్యక్రమం ఇవన్నీ కూడా ఇక్కడ బాగా ఎక్కువ ఉంటుంది దానివల్ల ఈరోజు ఎక్సైజ్ వారు మొత్తం సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీసర్స్ మరియు పోలీసు వారి సహకారంతో పోలీసులు అందరం కలిపి ఈ ఆపరేషన్ ఈరోజు కార్నాడు సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది ఇందులో భాగంగా మాకు ఈరోజు సుమారు ఒక రెండు బరిసెలు రెండు బరిసెలు బట్టలు అవుతుంది ఇలాంటి బర్సలను తయారు చేయించుకొని కొట్టుకోవటం పొడుసుకోవడం అనే సంస్కృతి బాగా ఉంది ఇక్కడ ఈ బర్సలు ఒక రెండు అలాగే కత్తులు ఒక ఏడు గొడ్డల్లో ఒక పదిహేను గడ్డపాల పది ఇలా జిల్లల్లో దొరికి అప్పటికీ కొన్ని చాలా తో ఎక్కడో మట్టిలో కూడా గుంతలో కూడా బయట పెడతా ఉన్నారు పరిసరలు ఈ చూపుతున్నటువంటి పరిస్థితులు చాలా పరిస్థితులు ప్రతి ఇంటికి చేయించి అలవాటు ఉన్నారు చేయించుకోవడానికి పెట్టుకుంటారు కొన్ని రోజు ఎక్కువ దొరకలేదు కానీ వాళ్ళకి ఆ సంస్కృతి లేదు అదేవిధంగా మనుషుల్ని నిర్లక్షణంగా చంపుకొని బాడీ కనపడకుండా చేయడం అలవాడే పెట్రోల్తో కాల్కోవడం పడేయడం అంత సంస్కృతి ఉన్నటువంటి ఊరిది ఇప్పుడు పెట్రోల్ మామూలు క్యాజువల్గా అమ్ముతుంటే కూడా మాకు డౌట్ వస్తూ ఉండాలి పెట్రోల్ ట్యాంక్ నుంచి కొన్ని సీజ్ చేయడం జరిగింది వీళ్ళలో పెట్రోల్ ఉండడం కూడా అంత కరెక్ట్ కానీ ప్లస్ నాడుసారా గురించి కూడా పోలీస్ పోలీసు వాళ్ళు గట్టిగా చూశారు ప్రతి ఇల్లు కోర్స్ దొరకలేదు కానీ ఇక్కడైతే చేస్తున్న ఆనవాళ్లు ఉన్నాయి ఈరోజు వీటితో పాటు ఈ రికార్డ్ లెస్ వెహికల్స్ ముప్పై దాకా దొరికింది ఈ మెయిన్ పర్పస్ ఆఫ్ ఈ కాటినాడు వచ్చే ఆపరేషన్ ఏంటంటే ముఖ్యంగా ఈ విలేజ్లో అన్ఎడ్యుకేషన్ వాళ్ళు అయిపోయింది దేని వాళ్ళు అయిపోయింది వీళ్ళు బాగా వెపన్స్ని కం చేసి మనం చూస్తే అక్కడ సిరిగిరి వాళ్ళు కారం తొడ్డి బాటిల్స్ నీళ్ళల్లో కారం పెట్టి దాంట్లో మైల్ పుట్టం వేసి అలాంటి బాటిల్స్ నీళ్ళల్లో పెట్టుకుని రెడీగా ఉన్నారు వాళ్ళు ప్లస్ స్టోన్ పెయింటింగ్ కోసం స్టోన్ దాదాపు టన్ను రాళ్ళు కొంత సైజు రాళ్ళు పెట్టి సంస్కృతి అలా ఉంది ఇలాంటి లేదు దాన్ని పోగొట్టేదానికి ఆల్రెడీ మేము అవేర్నెస్ క్యాంపులు కూడా పెడుతున్నాము అందరిని ఎడ్యుకేట్ చేస్తున్నాము ఊర్లో క్యాంపులు పెట్టి ఊరి ఊరికి సీసీ కెమెరాలు పెట్టించడానికి కోసం వచ్చిన ఎస్ఐ గారు అవేర్ చేయడం కూడా ప్రతి ఊరికి అవేర్నెస్ క్యాంపులు పెట్టారు ఎస్ఐ గారు అయినప్పటికీ కూడా వాళ్ళలో మార్పు సరిగా ఉండడం లేదు ఇక్కడ గంజాయి కూడా ఉండే అవకాశం ఉంది పిల్లలంతా గంజాయి కలవాడు పెడతా ఉంటారు ముఖ్యంగా ఇంటర్మీడియట్ అండ్ అబౌవ్ పిల్లలు కూడా గంజాకి అలవాటు పడుతున్నారు ఆ ఎమీల్లో కూడా గంజాయామీలు కూడా చూసినా బట్ పెట్టలేదు కానీ బట్ పెరుగుతూ ఉన్నాయి అందుకోసం వీరి మీద ప్రత్యేకమైన నిఘా పెట్టడం జరిగింది పోలీసులు రెగ్యులర్గా చర్చ చేసి షూ ఎలాంటి షూస్ లేకుండా ఎలాంటి లాండర్డ్ ప్రాబ్లమ్స్ లేకుండా చేయడం కోసమే ఈరోజు ఈ ఆపరేషన్ జరిగింది